Hi hello welcome back to our channel. నేను మీ వికే కృష్ణ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు.
Happy new year, happy new year.
మా లక్కీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తుంది.
ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ కాలేదు, అడ్వాన్స్.
అడ్వాన్స్.
ఓకే, కేక్ కట్ చేసినప్పుడు హ్యాపీ న్యూ ఇయర్
ఇప్పుడు మన వీడియో అప్లోడ్ కూడా
అంతే అంతే. Okay, happy new year.
ఆ, మరి
Okay, happy new year.
Two hundred twenty five. Two hundred. Happy new year two hundred twenty five.
Two hundred twenty five అట.
అబ్బా, దానికి
కేక్ కూడా తెచ్చినాము కదా, వాళ్ళకు కూడా తెలుస్తాయి కదా న్యూ ఇయర్ ఎట్లుంటుంది, ఎట్లా చేస్తారు సెలబ్రేషన్ అంటే, కొత్త సంవత్సరంలో ఎట్లా వెళ్తారు, ఏం చేస్తారు, ఇవన్నీ తెలియాలి కదా. ఇంకా వాళ్ళ టీచర్స్ కూడా చెప్పిరొచ్చు, ఇట్లా టూ థౌజండ్ ఫోర్ పోతుంది, టూ థౌజండ్ ఫైవ్ వస్తుంది అని ఇంటికి వచ్చినాక చెప్తుంది అనమాట. ఇంకా ఇవాళ కేక్ కూడా తెచ్చినాం కదా, అది ట్వెల్వ్ ఓ క్లాక్కి కోసేసాము. ఇదైతే ఇవాళ ఏందో వాన పడుతుందో ఏమైతుందో తెలియదు. చికెన్ లెగ్ పీసెస్ కొట్టించిండు.
తందూరి chicken tandoori చేద్దామని, తందూరి చికెన్,
ఎందుకు లెగ్ పీసెస్? తందూరి చికెన్ అంట.
ఇగో లెగ్ పీసెస్.
తందూరి తందూరి కోసమని ఘాట్లు పెట్టించిన మంచిగా. రెండు లెగ్గులు, రెండు చాప్స్,
డాడీ తందూరి, అది తందూరి అంటే ఏంటిది
తందూరి చికెన్.
బలం ఉండాలని.
హ్యాపీ న్యూ ఇయర్లో బలంగా ఉండాలని. మేము ఎట్లా డ్రింక్ చేయము, సో ఇక తినడానికన్నా మంచిగా తెచ్చుకోవాలనేసి చికెన్ తెచ్చుకున్నాము.
డాడీ?
నెక్స్ట్ ఇక కోక్ బాటిల్ తెచ్చుకున్నాము, కోక్ ఉన్నది, కూల్ డ్రింక్ తాగుతాను అనమాట. నో ఆల్కహాల్ అనమాట. ఓన్లీ ఇంట్లోనే కేక్ కటింగ్ చేయాలి, మంచిగా ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి. అందరూ ఫ్యామిలీతో స్పెండ్ చేయండి. బయట డ్రంక్ అండ్ డ్రైవ్ అయితే నడుస్తుంది చాలా, ఈ దృష్టిలో పెట్టుకొని నడవండి. అందరు తెలుసు అనుకుంటా నాకు తెలిసి.
ఒక ఒక విషయం చెప్పాలా, ఇవాళ మధ్యాహ్నము హెల్మెట్ పట్టుకున్నాడు, ఏందో తెలియదు, టీ షర్ట్ వాళ్ళ పక్కకి ఏడున్న ప్లేస్లో అన్ని పెట్టిండు. ఎందుకు పెట్టినావు చెప్పు?
మమ్మీ దగ్గర పోదాం అనుకున్నా, పోతానేమో అనుకున్నా ఆడికి.
ఆహాహా, అంటే వీళ్ళ అన్న వాళ్ళ బిడ్డ ఇక్కడ వరంగల్ వచ్చింది, ఖోఖో ఛాంపియన్ అనమాట ఆమె. మస్తు ఆడుతుంది ఖోఖో అయితే, బాయ్స్ కన్నా ఎక్కువ ఎగురుతుంది అనమాట.
గర్ల్స్ చెప్తా పట్టు. ఆమె శివనందిని మన స్టేట్ లెవెల్ ఆడుతుంది అనమాట. ఓకేనా, మన స్టేట్ నుంచి kho kho player, junior player. So ఇప్పుడు ప్రజెంట్ అయితే సీఎం కప్ నడుస్తుంది, మన తెలంగాణ సీఎం కప్ నడుస్తుంది టోర్నమెంటు. అన్ని అథ్లెటిక్స్, ఖోఖో అన్నీ ఉన్నాయి. సో దాంట్లో మా కూతురు, అంటే మా అన్నయ్య కూతురు, సో దానికి ఏమంటారు ఖోఖో ప్లేయర్ కాబట్టి ఇక్కడ వరంగల్లోనే ఓసిటీలో నడుస్తుంది అనమాట. ఇప్పుడు నేను అక్కడికి వెళ్దాం అనుకున్నా, మొన్న కలిసినా కానీ డ్యూటీలో టైం ఉంటే పోదాం అనుకున్నా, బట్ ఇక కుదరలేదు, పోలేదు అదన్నమాట.
రేపు రేపు అవుతుంది అనుకుంటా ఫైనల్.
సో ఫోర్ డేస్ ఉంది.
డాడీ డాడీ
సో సీఎం కప్ ఎవరికి వస్తుందో మరి చూడాలి.
అంటే సీఎం రేవంత్ కూడా వస్తాడంట.
నేనైతే నేనైతే మన రంగారెడ్డి డిస్టిక్ నుంచి మా కూతురు ఆడుతుంది, రంగారెడ్డి డిస్టిక్ మాది. సో నేను రంగారెడ్డి డిస్టిక్ అయితే రావాలని కోరుకుంటున్నా, ఎందుకంటే one of the player is in that district కాబట్టి మా పాప. సో అదన్నమాట.
అయ్యా నవ్వుతుంది పిలక జుట్టు.
కొట్టు కొట్టు కొట్టు.
కాళ్ళు వస్తున్నాయి.
ఫీలింగ్స్ వచ్చుండాయి, ఫీలింగ్స్ వచ్చి వచ్చి చంపేస్తుండాయి, ఫీలింగ్స్ ఫీలింగ్స్ వచ్చుండాయి, ఫీలింగ్స్ వచ్చుండాయి, ఫీలింగ్స్ వచ్చి వచ్చి చంపేస్తుండాయి, ఫీలింగ్స్ ఫీలింగ్స్.
ఎవరికి? పండు
పండుకు.
చలికి ఎందుకు అట్లా వస్తుంది?
మొత్తం వస్తుంది అట్లనే ఉంటుంది.
కేక్ ఇచ్చినందుకు ఆంటీ శాలువా.
అంతే మరి, మెత్తగా ఉండాలి.
అంతేనా?
ఆ,
అయ్యప్పు ఇక ఆంటీ ఇచ్చిన శాలువా.
ఆ, ఆ,
ఇక ఆంటీ వాళ్ళ ఇల్లు ఎప్పుడు చూపించలేదు. హోమ్ టూర్ చేస్తా, తర్వాత చేస్తా, మళ్ళీ ఆస్ట్రేలియా నుంచి వచ్చినాక.
అంతే.
ఓకేనా?
కాశ్మీర్లో కాశ్మీర్లో పట్టుకొచ్చినాం కాశ్మీర్ శాల్వా.
డన్. కాశ్మీర్ శాల్వానంట ఇది, అక్కడి నుంచి తీసుకొచ్చింది. మొన్న టూర్కి వెళ్ళింది అని చెప్పిన కదా, అప్పుడు తీసుకొచ్చిందంట. సో ఇది మన గిఫ్ట్.
చూడవు మరి, మీరు చూడవు వీడియో ఏమైనా చూడవు.
సుమమ్మ వాడాలి.
ఇక ఫోటో తీ. తీసినావా? ఆ, అవు, ఇవి చూడు. కూర్చో.
ఉమ్, పట్టు.